గేమ్ చేంజర్ movie నుంచి లీకైన ramcharan లుక్స్, మరి ఇంత స్మార్ట్గా ఉన్నాడేంట్రా బాబు అని viral అవుతున్న videos. Mega power star Ram Charan the Ram Charan కథానాయకుడిగా దర్శకుడు శంకర్ కాంబినేషన్లో తెరకెక్కుతున్న చిత్రం గేమ్ చేంజర్. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. ఇప్పటికే పలుసార్లు బ్రేకులు పడుతూ వస్తున్న ఈ సినిమా షూటింగ్ విషయంలో ఏమాత్రం గ్యాప్ తీసుకోకుండా త్వరగా పూర్తి చేయాలని భావిస్తున్నారు చిత్ర యూనిట్. పక్కా పొలిటికల్ థ్రిల్లర్గా రూపొందుతున్న ఈ సినిమాలో ramcharan మూడు విభిన్న పాత్రల్లో కనిపించనున్నారని సమాచారం. లీక్ అయిన ramcharan గేమ్ చేంజర్ లుక్. ఇదిలా ఉంటే తాజాగా గేమ్ చేంజర్ సెట్ నుంచి లీక్ అయిన ramcharan కొత్త లుక్స్కు సోషల్ మీడియా స్వాగతం పలుకుతుంది. ఈ ఫోటోలో చరణ్ ఎప్పుడూ చూడని విధంగా డిఫరెంట్ లుక్లో కనిపించారు. ట్విట్టర్ వేదికగా ఓ అభిమాని ఈ ఫోటోను షేర్ చేయగా క్షణాల్లో viral అయింది. చరణ్ కొత్త లుక్ చూసిన అభిమానులు టెర్రిఫిక్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు. అయితే గతంలో కూడా ఈ చిత్రంలోని ఓ పాట సామాజిక మాధ్యమాల్లో లీక్ అవడంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు మేకర్స్. థర్టీ సెకండ్స్ నిడివి గల ఆ ఆడియో క్లిప్ తెగ viral అయింది. మేకర్స్ ఫిర్యాదుతో ఇద్దరు వ్యక్తులను కూడా అరెస్టు చేశారు పోలీసులు. ఇప్పుడు మళ్లీ గేమ్ చేంజర్ సెట్స్ నుంచి మరో లీక్ బయటికి రావడం రచ్చరచ్చగా మారింది. అయితే గేమ్ చేంజర్ movie విడుదలపై మాత్రం ఎలాంటి క్లారిటీ లేదు.